Digital India quick payments కేవలం మొబైల్తో అన్ని జరిపే యుగంలో ఇప్పుడు బెంగళూరులో చిన్న వ్యాపారులు చేతులు జోడించి చెప్తున్నారు, క్యాష్ is back. ఎందుకంటే యూపీఐ మీదే ఇప్పుడు లక్షల రూపాయల జీఎస్టీ బిల్లులు వచ్చాయి. ఇదేంటి గొడవ? ఎవరు బాధితులు? ప్రభుత్వం టార్గెట్ చేసిన వాళ్ళు ఎవరు? కర్ణాటక దేశపు IT రాజధాని. కానీ ఇప్పుడు చిన్న వ్యాపారులు, హోటల్ వాళ్ళు, ఆటో డ్రైవర్లు ఒకే మాట చెప్తున్నారు, యూపీఐ లేదు సార్, క్యాష్ మాత్రమే. కారణం జీఎస్టీ నోటీసులు. వాణిజ్య పన్నుల శాఖ 2021 నుంచి 2024 మధ్య యూపీఐ లావాదేవీల డేటా తీసుకుంది. టర్నోవర్ 20 లక్షలు దాటినట్లు గుర్తించిన వారందరికీ లక్షల రూపాయల జీఎస్టీ బకాయి నోటీసులు పంపించింది. మొత్తం 14,000 మందికి ఈ నోటీసులు అందాయి. హవేరికి చెందిన కూరగాయల వ్యాపారి శంకర్ గౌడ్ 4 ఏళ్లలో 1,63,00,000 యూపీఐ ద్వారా తీసుకున్నారు. నోటీసులో మాత్రం 29 లక్షలు జీఎస్టీ కట్టాలని రాశారు. కూరగాయల మీద జీఎస్టీ లేదని తెలిసిన నోటీసు మాత్రం తోటాలా వేశారు. ఇదంతా విని షాక్ అయ్యారు చిన్న వ్యాపారులు. క్యూఆర్ కోడ్లు రీప్ చేసి దుకాణాలు ఎదురు పెట్టేశారు, క్యాష్ ఓన్లీ అంటూ బోర్డులు. బెంగళూరు, మైసూర్, హుబ్లీ లాంటి పట్టణాల్లో యూపీఐ పేమెంట్లకు బాయ్ బాయ్ చెప్పేశారు. ఇప్పుడు వినియోగదారుల చేతిలో క్యాష్ లేకుంటే టిఫిన్, సిగరెట్, టీ ఏది కూడా కొనలేనటువంటి పరిస్థితి. వాణిజ్య పన్నుల శాఖ జీఎస్టీ రిజిస్ట్రేషన్ లేని వారికి నోటీసులు, మీ టర్నోవర్ తక్కువైతే వివరాలు చెప్పండి లేదా కంపోజిషన్ స్కీమ్కి రండి అని చెప్తోంది. అయినా చిన్న వ్యాపారులు భయంతో గజగజలాడిపోతున్నారు. వీరి ఆందోళన తీవ్రమవుతోంది. జూలై 25న రాష్ట్ర వ్యాప్తంగా బంద్, జూలై 23న పాలు నిలిపివేత, జూలై 24న సిగరెట్లు, గుట్కా విక్రయాల బహిష్కరణ, 25న బేకరీలు, చిన్న షాపుల మూత, ఇలా వాళ్ళు ఒక ఆందోళనకి రూపకల్పన చేశారు. డిజిటల్ ఇండియా లక్ష్యంగా ముందుకు వెళ్తున్నప్పుడు చిన్న వ్యాపారులకు ఎదురైన ఈ గందరగోళం ప్రభుత్వానికి మేలే చెప్తోంది. ఏంటంటే న్యాయమైన పన్ను విధానం ఉండాలి, కానీ పేదవారికి వేదన కలిగించేలా ఉండకూడదు అనేది దీని అంతరార్థం. ఇదంతా చూస్తుంటే క్యాష్ తిరిగి వచ్చిందని కాదు, క్యాష్ పైనే నమ్మకం ఉందంటూ ఒక వర్గం తిరుగుబాటు చేస్తోందని చెప్పొచ్చు. ఈ కథనంపై మీ అభిప్రాయాలు ఏవైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి.